హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం అలసందల కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా అలసందల్ని బాగా వాష్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక ఆనియన్, ఒక 2 టొమాటోస్ కట్ చేసి పెట్టుకొని కొద్ది కరివేపాకు కూడా రెడీ చేసుకోండి. ఈ కర్రీ కావాల్సిన మసాలా కోసం మిక్సీ జార్లో కొన్ని పల్లీలు, కర్రీకి సరిపడా సాల్ట్, ఇక్కడ రాక్ సాల్ట్ వాడాను, కల్లుప్పు, తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా ధనియాల పొడి వేసి ఒకసారి గ్రైండ్ చేసి కొద్దిగా వాటర్ వేసి ఇంకోసారి గ్రైండ్ చేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఈ కర్రీకి ఈ మసాలానే టేస్ట్ అనమాట. సో ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టి తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయండి. అవి చిటపటలాడిన తర్వాత ఇందాక చూపించాను కదా ఆనియన్, టొమాటో, కరివేపాకు, అది కూడా వేసి ఇప్పుడు లైట్గా ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇందాక బాగా వాష్ చేసుకున్న అలసందల్ని కూడా ఇందులోకి వేసి పసుపు వేసి, ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా అది అంతా వేసి కర్రీకి సరిపడా వాటర్ వేసేసి ఒకసారి మిక్స్ చేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి అలసందలు ఉడికేంత వరకు విజిల్స్ పెట్టుకోవాలి. అంతే. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. సో ఇప్పుడు చూడండి, ఈ అలసందల కూర రెడీ. ఈ కర్రీ చపాతీలోకైనా, రోటీస్లోకైనా, రైస్లోకైనా, దేంట్లోకైనా బాగుంటుంది. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. చూస్తూనే టెంప్టింగ్గా ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. So thank you so much for watching this video. ఈ అలసందలతో వడలైనా బాగుంటాయి. వడల రెసిపీ నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను, చూడండి చూడకపోతే.